హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు BASF company pirate చూడండి ఫ్రెండ్స్. ఈ పైరేట్ అసలు ఎందుకు పనిచేస్తుంది, ఇది దీని ప్రైస్ ఎంత, దీని దోశ ఎంత, ఇది చెప్పుకునే ముందు చిన్న ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటూ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే లైక్ చేయండి. మీరు మీ పంటలో వచ్చే పత్తి మిర్చిలో ఎటువంటి డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ పెట్టండి, నేను ప్రతిదీ మీకు రిప్లై ఇస్తాను. మీకు ఏ పురుగు మందుల్లో కానీ ఏ కాంబినేషన్లో కానీ డౌట్ వచ్చినా, మీకు ఎటువంటి పురుగు మందు గురించి ఏదైనా విషయం సమాచారం కావాలన్నా కానీ వాటి రేట్లు, అలాగే వీటి కాంబినేషన్స్, అలాగే దేని మీద పని చేసిద్ది అనే ఇన్ఫర్మేషన్ మీకు కావాలన్నా కానీ మీరు కామెంట్ అయితే పెట్టండి, ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇది వచ్చేసి BASF company pirate అనమాట. ఇది ఇన్సెక్టిసైడ్ అండ్ మైటీసైడ్ అనమాట. ఇది వచ్చేసి నీకు లద్దె పురుగు, అన్ని రకాల పంటల్లో లద్దె పురుగు, అలాగే నీకు తామర నల్లి, ఎర్ర నల్లి, గోధుమ రంగు నల్లి, అలాగే పై ముడత కింది ముడత తిరుగుతుంది నీకు మిర్చిలో అయితే. నీకు ఇది పత్తిలో స్ప్రే చేసుకోవచ్చు, అలాగే నీకు మిర్చిలో కూడా స్ప్రే చేసుకోవచ్చు. అన్ని రకాల కూరగాయల పంటల్లో కూడా దీన్ని ఖచ్చితంగా అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇది 170 ml అనమాట. ఇది BASF company. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చేసి ఫార్మర్కి 1200 రూపాయలు అయితే పడుతుంది. ఇది మీకు నెంబర్ 1 క్వాలిటీ అయితే వస్తుంది BASF company కాబట్టి. దీంట్లో వచ్చేసి టెక్నికల్ చూడండి ఫ్రెండ్స్, ఇది క్లోర్ఫెన్ ఫైర్ అని 240 GL అనేది దీని టెక్నికల్ అనమాట. ఇది వచ్చేసి BASF company technicals అసలు ఏ కంపెనీల్లో అయితే కలవు. ఇది వచ్చేసి నీకు నెంబర్ 1గా రిజల్ట్ అయితే ఉంటుంది. కింది ముడత పై ముడత నీకు మిర్చిలో బాగా తిరుగుతుంది. తామర నల్లి అంటే పూతలో వచ్చే తామర నల్లిగా కూడా నీకు ఎర్ర నల్లి, గోధుమ రంగు అన్ని రకాల నల్లి జాతులకి ఇది పనిచేస్తుంది. ముడత బాగా తిరుగుతుంది, మంచి క్వాలిటీ అయితే వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Okay, bye friends.